ఇల్లు చాలా పెద్దదేనే. ఇంట్లో మీరు ఎంతమంది ఉంటారండి?
నేను మా నాన్నగారు ఇద్దరమే.
మీకు అమ్మ, అక్క, తాత ఎవ్వరు లేరా?
లేరు.
అయితే మీరు మాలాగే దిక్కులేని వాళ్ళనమాట. మీ ఇద్దరికి ఇంత పెద్ద ఇల్లు ఎందుకు? ఏమండి, ఓ పని చేద్దామా?
ఏమిటి?
అబ్బా ఆశే, ఊరికే చెప్తానా? మీరు వన్ టూ త్రీ అనండి, అప్పుడు చెప్తాను. ఏమిటి అలా తెల్లబోయి చూస్తారు? అనండి, One two three.
Ready, one two three.
ఇప్పుడు చెప్తాను. అనాథాశ్రమం చాలా చిన్నది, పిల్లలు చాలా మంది ఉన్నారు, చాలడం లేదు. అందుకని వాళ్ళకి ఇల్లు ఇచ్చి మీరు వెళ్ళి అనాథాశ్రమంలో ఉండండి.
ఆహా ఆహా, విప్లవం వర్దిల్లాలే, విప్లవం వర్దిల్లాలే. భలే భలే భలే, అన్ని మీ పోలికలే, మీ బుద్ధులే. చిట్టి బాబు ఉండు, నీకు లడ్డు తెచ్చి పెడతాను, లడ్డు.
రంగా
అయ్యా
బాబు, ఎవరి కుర్రాడు?
అనాథాశ్రమం కుర్రాడు గోపి. గోపి వీరే మా నాన్నగారు.
నమస్కారం తాతగారు.
తాత.
చూసారా బాబు గారు, మీ కోరిక కూడా నెరవేర్చాడు, మనవళ్ళే లోటు తీర్చాడు.
రంగన్న, నోరు ముయ్.
అయ్యా.
బాబు, ఈ గడుగా ఎక్కడ దొరికాడు నీకు? పిల్లల మీద మోజుంటే ఉండొచ్చు, కానీ ఈ ధర్మ సంతానమే దొరికిందా?
ధర్మ సంతానానికి బాధ్యులు కన్న తల్లిదండ్రులు కానీ ఈ పసివాళ్ళు కారు.
ఈ చర్చ అంతా నాకు అనవసరం. వెంటనే వీడిని తీసుకెళ్ళి అక్కడే పారేసిరా.
లేదు నాన్నగారు, ఈ కుర్రవాడంటే నాకు చాలా ఇష్టం.